నమస్తే, welcome to metro Udayam news. విశ్వ సృష్టికర్త విశ్వకర్మ భగవానుని జయంతి సెప్టెంబర్ పదిహేడున అందరూ ఘనంగా జరుపుకోవాలని అఖిల భారతీయ విశ్వకర్మ పరిషత్ అధ్యక్షులు రాచమల్ల పున్నమాచారి తెలిపారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ విశ్వకర్మ కీర్తి ఎంతో ఘనమైనదని కొనియాడారు. అనంతరం విశ్వకర్మ యజ్ఞం కరపత్రాలను ఆవిష్కరించారు. తదుపరి కొండోజు వీరాచారి మాట్లాడుతూ ఏకశిలా పోర్ట్ రోడ్లో విశ్వకర్మ ఇనుము కలప పారిశ్రామిక సంఘం వరంగల్ ఆధ్వర్యంలో విశ్వకర్మ జయంతిని ఘనంగా నిర్వహిస్తామని ప్రజల కార్యక్రమంలో పాల్గొని తీర్థ ప్రసాదాలు స్వీకరించాలన్నారు. అనంతరం Vishwakarma carpenters development welfare society ఇరవై తొమ్మిదవ డివిజన్ రామన్నపేట ప్రధాన కార్యదర్శి ముడుపోజు జగదీశ్వర్ మాట్లాడుతూ ఈ నెల పదిహేడున విశ్వకర్మ భగవానుని యజ్ఞం జరియా క్రమం నిర్వహిస్తున్నామని, ఈ కార్యక్రమంలో ప్రజలందరూ పాల్గొని అన్న ప్రసాదాలు తీసుకుని స్వామి కృపకు పాత్రులు కావాలని కోరారు. కార్యక్రమంలో అధ్యక్షులు దేవరకొండ కృష్ణ, కోశాధికారి కర్ణకంటే శ్రీనివాస్, ఏకశిలా నగర్ కమిటీ అధ్యక్షులు ఆకోసు దేవేంద్రాచారి, కార్యదర్శి చెలువోజు రాజకుమార్, కోశాధికారి శాఖ పెళ్లి విష్ణుమూర్తిలు పాల్గొన్నారు.
జై విశ్వకర్మ. నా పేరు మడిపోజు జగదీశ్వరాచారి, రామన్నపేట ఇరవై తొమ్మిదవ డివిజన్, వరంగల్. నేను అఖిల మన విశ్వకర్మ ఇనుము కల్ప పారిశ్రామిక సంఘ కార్యదర్శిని మరియు విశ్వకర్మ కార్పెంటర్ డెవలప్మెంట్ అసోసియేషన్ అని చెప్పని మేము ఏర్పాటు చేసుకున్నాం. మళ్ళీ మరి మరియు గాయత్రి మాత పరపతి సంఘం అని ఒక వంద మంది సభ్యులతో ఒక పరపతి సంఘాలు ఏర్పాటు చేసుకొని కుల మతాలకు అతీతంగా మా సంఘ సభ్యులను చేర్చుకొని మేము ఈ యొక్క విశ్వకర్మ భగవాన్ సెప్టెంబర్ పదిహేడు ప్రతి ఒక్కరికి తెలవాలని చెప్పని ప్రతి ఒక్క ఇప్పుడు ఇరవై ఇరవై మూడు సంవత్సరాల నుంచి మేము చేస్తున్నాం రామన్నపేటలో దిగ్విజయంగా. సభకు కుల మతాలకు అతీతంగా ఎవరు వడ్ల కమ్మరుల దేవుడే అని అనకుండా మేము ప్రతి ఒక్కరిని ఇన్వాల్వ్ చేసుకుంటున్నాం. చేసుకొని అందరి సహాయక సహాయ సహకారాలతోటి మరియు పూజా కార్యక్రమం దిగ్గు చేసుకుంటున్నాం. మళ్ళీ మరియు ఈ తదనంతరం అన్న మహా అన్నదాన కార్యక్రమం కూడా మేము ప్రతి సంవత్సరం చేస్తూ ఉన్నాం. ఈ ఈ సహ కార్యక్రమానికి మా తోటి అధ్యక్షులు దేవరకొండ కృష్ణ గారు, అన్న అన్న ఇటు దేవరకొండ కృష్ణ గారు మరియు కోశాధికారి కర్ణకటి శ్రీనివాసాచారి గారు, నేను ప్రధాన కార్యదర్శిని. మా ముగ్గురే కాకుండా మా రామన్నపేట డివిజన్లో చాలామంది కార్యకర్తలు సమయానుకూలంగా రాలేకపోయిండ్రు. కాబట్టి మేము ముగ్గురేం వచ్చి మా రాచమల్ల పున్నమాచారి జాతీయ అధ్యక్షులు విశ్వకర్మ మన అఖిల భారతీయ విశ్వకర్మ పరిషత్తు జాతీయ అధ్యక్షులకు మా గౌరవనీయులు రాచమల్ల పున్నమాచారి గారిని మేము ఈ సందర్భంగా మా ఒక కార్యక్రమానికి రావాల్సిందిగా మేము వచ్చి మేము ఇన్వైట్ చేయాలని మేము వచ్చినాం. ఈ సందర్భంగా మా సోదరులు, తోటి సోదరులు మన ఏకశిలా నగర్ వాళ్ళు కూడా సోదరులు కూడా వచ్చారు. మేము అనుకోకుండా కలిసాము. ఈ ఈ సభను ఇలాగే ప్రతి ఒక్క డివిజన్గా డివిజన్ డివిజన్ వేస్గా మీరు వాళ్ళ ఆధ్వర్యంలో మా విశ్వకర్మ మన మా రాచమల్ల పున్నమాచారి గారి గురువు గారు వాళ్ళ ఆధ్వర్యంలో వారు చెప్పినట్టుగా వాళ్ళ సూచన ప్రకారం మేము నడుచుకుంటున్నాం. ఇప్పుడు ఇరవై మూడు సంవత్సరాల నుంచి చేస్తున్నాం. ఇంకా మాకు ఇంకా అనుకూలంగా ఉంటే ఇంకా ఇంతకంటే ఎక్కువ చేయాలని, మా వయసు కూడా మాకు సహకరించాలని, ఇంకో పది కాదు ఇరవై కాదు మీ జీవితాంతం ఉన్నంతసేపు కూడా ఇట్లాగే విశ్వకర్మ భగవాన్ గాయత్రి మాతల విశ్వకర్మ యజ్ఞం దిగ్విజయం చేసుకోవాలని, ఆ దేవుని ఆశీస్సు మాకు అందరికీ ఉండాలని, వాడ వాడలా ఉండాలని చెప్పని మేము ఆశీ ఆశీ అనుకుంటున్నాం. వారి దయాహృదయంతో దేవుని ఆశీస్సులు మాకు ఉండాలని మేము కోరుకుంటున్నాం.
ఏమనగా మన జాతి జాతీయ అధ్యక్షుల వారు మన రాచమల్ల పున్నమాచారి గారి ఆధ్వర్యంలో ఈరోజు ఊరు ఊరున, వాడవాడన, దేశ దేశాన, పట్ట పట్టణాన విశ్వకర్మ మహా విశ్వకర్మ గాయత్రి మాతల యజ్ఞ మహోత్సవం జరగాలని అతడు కనీసం ఇరవై ముప్పై ఏళ్ళ కాంచని చేయించుకుంటూ మాతను చేయించుతూ ఇంకా మొత్తం విస్తృతంగా సిటీలో కానీ ఊళ్ళల్లో కానీ విస్తృతంగా చేసుకుంటూ అందరికీ తెలియపరచాలని తపన పడి దాదాపు ఒక వారం రోజుల నుంచి ఒక కడపత్రం తయారు చేసి వాట్సాప్ పెట్టుకుంటూ మాతో చేయించుకుంటూ ఇంకా మిగతా తెలిపాలని ఆయన బాగా తపన పడుకుంటూ మేము కూడా ఇరవై ఆరు సంవత్సరాల కాంచని ఏదో మా పదిహేను ముప్పై తొమ్మిదో డివిజన్ ఎక్స్ఎన్ఆర్లో కూడా మేము కూడా ఆ కార్యక్రమం చేస్తున్నాం. అదేవిధంగా రామన్నపేట కానీ పోతే నాగమే నాగమ్మ గుడి కాడ కానీ దాదాపు ఒక ఇరవై ముప్పై వాడలలో చేస్తున్నారు. ఇంకా కూడా ఊరూరున మన మండలాల్లో ఊళ్ళల్లో కూడా తెలియపరిచినాం. ఈ కడపత్రాలు ఇవ్వాలంటే మాకు టైం దొరకలేదు. వాట్సాప్ ద్వారానో ఫోన్ల ద్వారానో తెలియపరిచినాం. ఇక కూడా ఇప్పుడున్న ఇంకా టైము ఇంకా పదిహేడో తారీఖు సెప్టెంబర్ పదిహేడు ఇంకా మూడు మూడు రోజులు అది. ఈ మూడు రోజుల్లో ఉన్న దేశ దేశాన మా ఊరు ఊరున ఆ యొక్క విశ్వకర్మ భగవాని గాయత్రి మాతల యజ్ఞ మహోత్సవం మంచిగా భార్య భర్తలతో అన్యోన్యంగా చేపట్టి చేయించి ఇది కులమత అతీతంగా ఒక విశ్వకర్మలే దేవుడు కాకుండా అందరి దేవుడు అని మనం తెలియపరచుకుంటూ అందరినీ ఆహ్వానిస్తూ అందరి చేత చేయించి అందరి చేత కొబ్బరికాయ కొట్టించి వారి తీర్థప్రసాదం ఇచ్చి అందరిని కూడా ఇన్వాల్వ్ చేసి మనం ముందుండి చేయించాలని ఈ యొక్క సందర్భంగా తెలియపరుస్తూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ ధన్యవాదాలు తెలియజేస్తాం.
మాట్లాడు.
మాట్లాడనా? ఈరోజు విశ్వకర్మ జయంతి ఉత్సవాల సందర్భంగా మెట్రో ఛానల్ వాళ్ళు వచ్చి తీసుకుంటున్నటువంటి సమాచారంకి అనుబంధంగా విశ్వకర్మ జయంతి ఉత్సవాలు అనేటివి ప్రపంచవ్యాప్తమైనవి, ప్రపంచ ప్రజలకు సంబంధించినటువంటి ఉత్సవాలు. ఈరో ఈనాడు మేము విశ్వకర్మ సమాజం వారు లోక కళ్యాణార్థమై ఊరూరా వీధి వీధిన దేశవ్యాప్తంగా దేశ దేశాలలో ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి ప్రపంచ ప్రజలందరికీ ప్ర ప్రపంచ ప్రజల శ్రేయస్సు కోరి క్షేమం కోసం, ప్రపంచ శాంతి కోసం విశ్వకర్మ గాయత్రి మాతల యజ్ఞ మహోత్సవాలు ఓరుగల్లు నగరంలో ప్రారంభించడం జరిగింది. అది దాన్ని ఈరోజు ప్రపంచవ్యాప్తం చేయాలి, ప్రపంచ శాంతికి తోడ్పడాలి, ప్రపంచ శాంతిని కోరుకొని నిర్వహించేటువంటి విశ్వకర్మ యజ్ఞ మహోత్సవాలు ప్రజలందరూ కూడా పాల్గొని వారి వారి ఇండ్లను కడుక్కొని ఇళ్ళను కూడా మంగళ తోరణాలు అన్నీ కూడా కట్ కట్టుకొని యజ్ఞ మహోత్సవాలు ఎక్కడైతే జరుగుతున్నాయో అక్కడికి వెళ్ళి అందరూ కూడా భార్యాభర్తలు జంటగా వెళ్ళి ఏ కోరికలు కోరి నిర్వహిస్తే ఆయా అలాంటి ఫలితాలు వస్తాయి. తూచా తప్పకుండా జరిగేటువంటి అవకాశాలు ఇంతవరకు ప్రజలకు అందలేదు కనుక అవి అందించడానికి మేము ప్రయత్నం చేస్తున్నాము. అది అఖిల భారతీయ విశ్వకర్మ పరిషత్ ప్రధాన భూమిక పోషిస్తూ నిర్వహిస్తున్నది. విశ్వకర్మ సేవా భారతి వాళ్ళు ఆ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు.